ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మా చేతితో డబ్బులు నీళ్ళలా ఖర్చు అయిపోతున్నాయి, డబ్బు నిలబడటం లేదు, ప్రతిరోజు కూడా మేము అనుకుంటున్నాము డబ్బు నిలబడితే బాగుండు అని, కానీ ఖర్చు అధికంగా ఉంటుంది, మాకు అదృష్టం కలిసి రావడం లేదు. ఎప్పుడూ కూడా వంద రూపాయలు మా దగ్గర ఉంటే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. మేము పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, కానీ అయినా కలిసి రావడం లేదు. మేము డబ్బు పాయింట్ ఎన్నో ఎన్నో ఉపాయాలు చేస్తున్నాము, అయినా కలిసి రావడం లేదు. ఎందువల్ల? అలాగే కొంతమంది మిత్రులు, గురువుగారు మేము మా పర్సులో డబ్బులు పెట్టుకున్నాము, మా పర్సే పోయింది, మాకు పర్సు కలిసి రావడం లేదు. అలాగే కొంతమంది, గురువుగారు మేము ధనం అంటే బంగారము, వస్తువులు ఇలాంటివి పెట్టి మర్చిపోతున్నాము, ఎక్కడ పెట్టి మర్చిపోతున్నామో గుర్తు రావడం లేదు, మేము దాని గురించి జాతక పరిశీలన ఇలాంటి చేయించుకున్నాము, వాళ్ళు మీ జాతకం బాగోలేదు కాబట్టి అలా జరుగుతుంది అని చెప్తున్నారు. అలాగే కొంతమంది, మా చేతిలో డబ్బు నిలబడటం లేదు గురువుగారు, మేము ఎంతో సంపాదిస్తున్నాము, కానీ వచ్చిన ఐదు రోజులకి ఆరు రోజులకి మా జీతం ఖర్చు అయిపోతుంది, లేనిపోని ఖర్చులు అధికంగా అవుతున్నాయి, కంట్రోల్ అవడం లేదు, ఎన్ని చేసినా కంట్రోల్ అవడం లేదు, ఇలా చాలామంది అడగటం జరిగింది. ఈరోజు మనం ఈ ఉపాయంలో మన దగ్గర అంటే మన పర్సులో కానీ మన హ్యాండ్ బ్యాగ్లో కానీ మనం డబ్బు దాచే దగ్గర ఈ వస్తువులు పెట్టుకోవడం వల్ల ధనాన్ని ఆకర్షింపజేస్తాయి, ధనం నిలబడడానికి ఉపయోగపడతాయి. దానివల్ల మన అదృష్టం ఎలా కలిసి వస్తుందో కూడా ఈరోజు తెలుసుకుందాం. మన పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఈ వస్తువులు ఉండటం వల్ల మనకి ధనాకర్షణ కలిగి ధనం అనేది నిలబడుతుంది. చాలామందికి లేనిపోని అపోహలు ఉంటాయి, కష్టపడి పనిచేస్తున్నాము కావడం లేదు. ఇవన్నీ కూడా ప్రాకృతికమైన పదార్థాలు మీకు మీ మనస్సుని మీ మన మీలో ఉన్న ఆలోచన విధానాన్ని ప్రేరేపిస్తాయి. అంతేకాని మనమే ధనం, మనం అనుకుంటే ధనం వస్తుంది, మనం యూనివర్స్ నుంచి అడిగితే ధనం వస్తుంది, అంతేకాని ఇంట్లో కూర్చుంటే ధనం రాదు. పని చేయాలి, పని చేసిన వచ్చిన ధనం మన దగ్గర నిలబడటానికి ఈ ఉపాయాలు ప్రాకృతికమైన పదార్థం మన ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరణ నుంచి డబ్బు సంపాదించేది మనమే, డబ్బు ఖర్చు పెట్టేది మనమే. కొంతమంది అంటుంటారు ఇవన్నీ చేస్తే డబ్బులు వస్తాయని. పిచ్చి వాళ్ళకి అర్థం కాని ఏంటంటే ఇది డబ్బు వస్తుందని కాదు, ఆ వచ్చిన దాన్ని నిలబెట్టుకోవడానికి, ఆ వచ్చిన ధనాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి, ఇంకా మరి కాస్త ధనాన్ని సంపాదించడానికి ఇవి పదార్థాలు మనల్ని ప్రేరేపిస్తాయి. అంతేకాని దీని నుంచి మనం ఏదో పొందుతామని కాదు. ఇది మన ప్రాకృతికమైన శక్తి దానిలో దాగి ఉంది అని మన పెద్దలు చెప్పడం జరిగింది. ఆ పదార్థంలో ఉన్న శక్తి మనం వినియోగించుకోవడం వల్ల దాని నుంచి మనం లాభాన్ని పొందుతాం. ఎలా చేస్తే ఫలితం ఉంటుందో మీకు తెలియచేస్తాను. ఈ ఐదు వస్తువులు వీటి గురించి తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని అది ఆ వీడియో పూర్తిగా చూడండి. ఆ పదార్థము, అందులో ఉన్న వస్తువు, సమయము మీకు చిక్కినప్పుడు మాత్రమే చేయండి. మీకు అవకాశం లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఇది ప్రాకృతికమైన ప్రేరణాశక్తి కాబట్టి యూనివర్స్ మనకి అన్నీ ఇస్తుంది, కానీ మనం అడగటం కూడా తెలియాలి. ఇప్పుడు మనం కొన్ని వస్తువులు ఇవి మన దగ్గర ఉండటం వల్ల, మన పర్సులోను, మన హ్యాండ్ బ్యాగులోను, మన ధనాన్ని దాచే ప్రదేశంలో ఉంచుకోవడం వల్ల ఆకర్షణ పెరిగి డబ్బు మనకు రావడానికి అవకాశం ఉంటుంది. వచ్చిన డబ్బు చంచలంగా కాకుండా నిలబడడానికి, స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముందుగా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, బిర్యానీ ఆకు చాలా అద్భుతమైన శక్తి కలిగిన ఆకు. ఈ ఆకు చాలామందికి అనుమానాలు ఉంటాయి, ఎంత శక్తి ఉందా అని. ప్రకృతిలో సుగంధద్రవ్యాలకు ఉన్న శక్తి దేనికి లేదు. శక్తి స్వరూపమైన అమ్మవారి స్వరూపంగా సుగంధద్రవ్యాలు చూస్తూ ఉంటాం. ఆరోగ్యపరంగా మనకు ఆరోగ్యాన్ని ఇవ్వటమే కాదు, మన మానసిక శక్తిని కూడా ప్రేరేపించే ప్రాకృతికమైన శక్తి సుగంధద్రవ్యాలు. బిర్యానీ ఆకు మీద మీరు ఎవరైనా సరే మీ మనసులో ఉన్న కోరిక రాసుకొని కాల్చుకోమని అంతకుముందు చెప్పాం. మీ కోరిక రాయండి, కాల్చండి, స్వస్తికి వేయండి, కాల్చండి చెప్పాం. మీరు మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరతాయని అంతకుముందు కూడా చెప్పాను. మీ పాజిటివ్ థింకింగ్ వల్ల ఈ ఎనర్జీ, దీంట్లో ఉన్న ఎనర్జీ మనకి ఉపయోగపడుతుంది. మీరు ఎవరైనా సరే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఈ బిర్యానీ ఆకుని ఈ ఉపాయానికి ఎలా వాడుకోవాలో చెప్తాను. మీరు ఇలా బిర్యానీ ఆకు తీసుకోండి, దాని మీద మీరు డబ్బు సంపాదించాలి అని రాసుకోండి. ఒక మార్కర్తోనో ఒక పెన్నుతోనో రాసుకోండి. మీకు నేను ఒక ఫిగర్ రాసుకుంటున్నాను అనుకోండి, నేను నాకు ఒక లక్ష కోట్లు సంపాదించాలనుకుంటున్నా, నేను పాజిటివ్గా ఆలోచిస్తున్నా అనుకోండి, నాకు ఇంత డబ్బులు కావాలి, ఇన్ని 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 డబ్బులు నాకు కావాలి, నాకు ఈ కోరిక నెరవేరాలి, ఇంత డబ్బు కావాలి అని రాసుకొని మీరు మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి.
విచిత్రం ఏంటంటే ఇది మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఎప్పుడూ కూడా డబ్బు సంపాదించాలి, డబ్బుని ఆకర్షించాలి అన్న భావం మీలో ఎప్పుడు కలిగి ఉంటుంది. ఇది హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీరు డబ్బు సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, మీ కోరిక పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మీ పర్సులో పెట్టుకోండి. పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోండి. ఈ ఆకుకున్న గుణం ఏంటంటే మీ మీలో ఉన్న ఆత్మశక్తిని, మీలో ఉన్న కోరికని బలంగా చేస్తుంది. సంపాదించాలి అనే ఆలోచనని ఇంకా ఇంకా పెంచుతుంది. ఖచ్చితంగా మీ అడుగులు అలా ముందుకు పడతాయి. ఇది మీ ఆకుని ఎప్పుడైనా సరే ఏ రోజునైనా రాయవచ్చు, ఎలాంటి నియమ నిబంధనలు లేదు. ఈ ఆకుని మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి, మీకు ఖచ్చితంగా అవకాశాలు పెరుగుతాయి, అందులో డౌటే లేదు. ఇదొకటి. అలాగే రెండోది ఏంటంటే బియ్యం. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, బియ్యం మీరు డబ్బాలు చిల్లర చిల్లర వేసి మనం చేసుకోమని చెప్పాం. మీరు బియ్యపు గింజలు ఎరగనివి ఒక ఇరవై ఒకటి తీసుకోండి. ఒక ఇరవై ఒకటి, ఆ సంఖ్యకు కూడా అర్థం ఉంది, తర్వాత చెప్తాను మీకు. ఇలా ఒక చిన్న ప్రెస్సింగ్ బ్యాగ్ కానీ చిన్న కవర్ కానీ తీసుకొని దాంట్లో వేసుకొని దీన్ని మీరు మీ పర్సులో పెట్టుకోండి. మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ధనాన్ని దాచే ప్రదేశంలో పెట్టండి. బియ్యానికి కూడా ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. మీ హ్యా మీ పర్సు, మీ హ్యాండ్ బ్యాగ్ ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకుండా ఉంటుంది. ఇది రెండవది. మూడవది, మీరు చాలా వీడియోలు చెప్పాను, కల్లుప్పు, సముద్రపు ఉప్పు. సముద్రపు ఉప్పుకి నకారాత్మక శక్తిని తీసేసే గుణం ఉంటుంది. దాన్ని కూడా కవర్లో కానీ చిన్న పేపర్లో కానీ కట్టుకొని కొద్దిగా రెండు ఉప్పు కళ్ళు అయినా సరే మీరు ఇలా వేసుకొని మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ ధనాన్ని దాచే పర్సులో కానీ ఒక కళ్ళు అయినా సరే ఉప్పు కళ్ళు పెట్టుకోండి. బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఉప్పు కళ్ళు కూడా పెట్టుకోవచ్చు. అలాగే మీ పర్సులో ఎప్పుడూ కూడా డబ్బులు ఏదైతే ఉంటాయో అసలు పూర్తిగా డబ్బులు లేకుండా పర్సు ఉండకూడదు. ఎప్పుడు ఏదో ఒక ఐదు రూపాయలైనా రెండు రూపాయలైనా ఒక్క రూపాయల నోటు కంపల్సరీగా ఉండాలి. కంపల్సరీగా మీ పర్సులో మీకు వీలైతే ఇరవై రూపాయలు కానీ రెండు రూపాయల నోటు, పాత రోడ్డు నోటైనా కానీ ఏదైనా ఒకటి పర్టికులర్గా ఎప్పుడు ఉంచుకోండి, ఖర్చు పెట్టకుండా. మీ పర్సు ఎప్పుడైతే ఖాళీ అయిపోతుందో, మొత్తం ఖాళీ చేసేసి మీరు ఖర్చు పెడతారో మీకు ధన రాబడి తగ్గిపోతుంది. కాబట్టి పర్సులో ఎప్పుడు కూడా ధనం ఉండాలి. హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్సులో కానీ ఎప్పుడు పూర్తిగా కంప్లీట్గా వాడేసి డబ్బులు లేవు ఖాళీగా ఉంచకూడదు. వాలెట్ ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదు. ఎప్పుడు ఎంతో కొంత ధనం ఉండాలి. అప్పుడు ఈ పర్సు ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే మీకు వీలైతే అంటే వెండి కైన్, చిన్న కైన్ అయినా సరే, ఒక one gram coin, two gram coins అయినా సరే ఏదైనా ఒక వెండి కైన్ని మీ పర్సులో పెట్టుకోండి. దానివల్ల మీకు ధనం, సంపద పెరుగుతాయి, ధనలాభం కలుగుతుంది, అదృష్టం మీతో ఎప్పుడూ ఉంటుంది. మాకు వెండి కాయిన్ ఒక గ్రాము, ఒక గ్రామ్ అంటే ఇప్పుడు కేజీ వెండి మనం పెట్టుకోమని చెప్పడం లేదు, ఒక గ్రాము టూ గ్రామ్స్ వెండి కాయిన్స్ దొరుకుతాయి. అది కూడా దొరకకపోతే చిన్న వెండి ముక్క అయినా సరే మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి.
ఇంకొకటి ఏంటంటే మీ పర్సులో చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే నోటు ఏదైనా సరే, ఒక్క నోటు ఇరవై రూపాయలు అనుకోండి, ఇది ఇరవై రూపాయల నోటు, ఏదైనా ఒక్క నోటు అయినా సరే ఎప్పుడు కూడా మీ మీ పర్సులో ఉండాలి. రెండోది, మీ పర్సును ఎప్పుడు కూడా మీరు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడైతే మీరు శుభ్రంగా పర్సు ఉంచుకుంటారో మీకు ఖచ్చితంగా ధనం అనేది ఆకర్షింపబడుతుంది. మనం ధనాన్ని ఎప్పుడు ద్వేషించకూడదు, ధనాన్ని ఎప్పుడు తిట్టకూడదు. కొంతమంది తిడుతూ ఉంటారు. ధనం అనేది ఎప్పుడు వస్తుందనుకోవాలి. మీరు చేత్తో పట్టుకోండి, గౌరవంగా చూడండి. డబ్బును ఎప్పుడూ గౌరవంగా చూడండి. డబ్బుని నాకు ఇంకా ఇంకా వస్తుంది అని మనసులో భావించండి. మీకు ఖచ్చితంగా ధనం వచ్చి తీరుతుంది. అంతేగాని నాకు రావడం లేదో, నాకు రావడం లేదో, నాకన్నా వాడు పెద్దోడైపోయాడు, వాడికి బాగా డబ్బులు వస్తున్నాయి, ఇలా ఆడవమాకండి. జనాల మీద ఆడవమాకండి. మీరు పాజిటివ్గా ఆలోచించాల్సింది ఏంటంటే నాకు ధనం వస్తుంది, నేను సంపాదించిన ధనం నా దగ్గర నిలబడుతుంది అని బలంగా నమ్మాలి. మీరు ఈ ఐదు విషయాల్ని ఈ ఐదు విషయాల్లో తేలికపాటి జాగ్రత్త తీసుకుంటే ఖచ్చితంగా మీకు ధనం అనేది నిలబడుతుంది, లక్ష్మీ కృప కలుగుతుంది, మీ అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఈ ఐదు విషయాలు అంటే ఉప్పు, బియ్యం, బిర్యానీ ఆకు, వెండి కైను, అలాగే పర్సులో నోటు, ఇవి ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉంచుకోవడం ప్రయత్నం చేయండి. వీటిని మార్చుకోవాలని అనుమానం వస్తుంది. మీరు ఎప్పుడు మార్చుకోవాలంటే అప్పుడు మార్చుకోవచ్చు, దానికి కూడా ఎలాంటి నియమం లేదు. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే డబ్బును ఎప్పుడూ కూడా గౌరవంగా చూడండి. రెండోది, మీకు ఎప్పుడు యూనివర్స్ డబ్బు ఇస్తుంది అనుకోండి, మీకు లాభాలు వచ్చినప్పుడు దాంట్లో ఒక్క రూపాయి అయినా సరే యూనివర్స్ ఖర్చు పెట్టండి. దాన ధర్మాలకి, దేవాలయాలకి, మొక్కలు పెంచడానికి, ఇలా జంతువులకు ఆహారం పెట్టడానికి, మీ చుట్టూ ఉన్న ప్రకృతిలో ఉన్న మిగతా జీవరాశికి ఆహారానికి ఖర్చు పెట్టండి. యూనివర్స్ మీకు ఒక్క రూపాయికి వంద రూపాయలు తిరిగిస్తుంది. అందుకని పెద్ద పెద్దవారు చెప్తూ ఉంటారు, ధనం ఉన్న వాళ్ళతో సావాసం చేయమంటే మనం అనుకుంటాం వాడి డబ్బు ఉంది కాబట్టి వాడు చుట్టూ తిరుగుతున్నారు అని. మీ పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్ థింకింగ్ ఉన్న వారికి నెగిటివ్ థింకింగ్ ఉన్న వారికి తేడా ఏంటంటే, పాజిటివ్ థింకింగ్ ఉన్నవారు ఎప్పుడూ కూడా వారు ధనాన్ని ఎలా ఆకర్షించాలి, ధనాన్ని ఎలా సంపాదించుకోవాలి, ఏ విధంగా ధనాన్ని మనం జాగ్రత్త చేసుకోవాలి అని ఆలోచన ఉంటుంది. నెగిటివ్ థింకింగ్ ఉన్నవారు అవతల వారు ఎప్పుడు కూడా సంపాదించే వారి మీద ఏడుస్తూ ఉండటం, సంపాదన చూసి ఈర్ష్యపడటం. ఎవరైతే సంపాదన చూసి ఈర్ష్యపడుతూ ఉంటారో, ఎదుటివారి మీద ఏడుస్తూ ఉంటారో, ఎదుటివారిని ఎప్పుడు తూలనాడుతూ ఉంటారో వారి జీవిత కాలంలో బాగుపడటం అనేది ఉండదు. వారికి డబ్బు అనేది ఎప్పుడూ నిలబడదు. ఇది నిజం. ఎవరైతే పాజిటివ్గా ఉంటారో వారికి మాత్రమే ధనం నిలబడుతుంది. నెగిటివ్గా ఉన్న వారికి ఎప్పుడూ ధనం నిలబడదు. ఎదుటివారిని దూషించటం, ఎదుటివారి ధనాన్ని చూసి అసూయపడటం, ఎదుటివారు ఎప్పుడు నాశనమైపోతారని ఆలోచించటం, ఎప్పుడు ఎదుటివారి గురించి, ఎదుటివారి జీవితాల గురించి ఆలోచించడం, ఇలా ఉన్నవారికి ధనం అనేది నిలబడదు. వారి జీవితంలో సుఖం, సంతోషం, ధనం అనేవి రావు. కాబట్టి ఎప్పుడూ కూడా పాజిటివ్గా థింక్ చేయండి. యూనివర్స్ మనకు అన్నీ ఇస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.